Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 L2 అంటే L1లో ఉన్న వారికి సొంత స్థలం ఉంటే 5 లక్షల రూపాయలు ఇల్లు అయితే ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి L2లో ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేస్తుంది. మరి L1 L2కి సంబంధించి మనకు లిస్ట్ అనేది కొత్తగా విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు L1కి సంబంధించి రెండో విడత జాబితా కూడా సిద్ధం చేసింది. మరి L2కి సంబంధించి మొదటి విడత జాబితా కింద మనకు ముఖ్యంగా GHMC పరిధిలోని 4 జిల్లాలతో పాటు మిగిలినటువంటి జిల్లాల్లో కూడా ఒక 50,000 ఇండ్లను మంజూరు చేయడానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీని ప్రభుత్వం ఏ విధంగా ప్రారంభించబోతుంది, మరి ఎప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తారు, దీనిపైన ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటి? అలాగే ఇక్కడ కొంతమంది ఏంటంటే దళారులు ఇక్కడ కొంతమందిని మోసం చేస్తున్నారు. మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి మోసం చేస్తున్నటువంటి వారిని నమ్మొద్దని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతుంది. అలాగే కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎమ్మెల్యే గారి అనుచరులు కానీ కమిటీ సభ్యులు కానీ కొంతమంది అక్రమంగా మనకు ఈ యొక్క వసూలు చేస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు రావాలంటే కావాలంటే అని చెప్పి కూడా కొంతమంది కంప్లైంట్స్ అయితే చేస్తున్నారు. మొత్తానికి మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం చాలా మంచి పథకం అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది పేదవాళ్లకు ఒక వరం లాంటిది. ఇప్పటికే మనకు 3 జిల్లాల్లోని భద్రాచలము, ఏటూరు నాగారం ఇట్లా జిల్లాల్లో మనకు ఎవరైతే చెంచు కుటుంబాలు ఉంటాయో వారికి ఒక 10,000 ఇండ్లు ఇవ్వాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. ఇలా మంచి పనులు అయితే చేస్తూ ఉన్నాయి, మంచి పనులు జరుగుతూ ఉన్నాయి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఇందిరమ్మ ఇల్లు రావాలి అంటే మీరు కొన్ని రూల్స్ తెలుసుకోవాలి, కొన్ని పాటించాలి కూడా. మరి అవన్నీ కూడా మనం మరొకసారి ఈ వీడియోలో అయితే గుర్తు చేసుకుందాం. అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు GHMC పరిధిలో అని చెప్పేసి కూడా తెలుసుకుందాం. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఏదైనా సరే నాకు చేసే చిన్న సహాయం నాకు ఎంతో ఉపయోగపడుతుందన్న తప్పకుండా మీరు హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఎంతోమందికి మీరు సహాయం చేస్తూ ఉంటారు, మరి ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి వీడియోలో ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. మీ ఫోన్పే ఓపెన్ చేయండి. ఫోన్పే ఓపెన్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా నాకు సహాయాన్ని పంపించవచ్చు అన్న. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టేస్తున్న ఒక ఛాయ్కి ఒక 10 రూపాయలు అవుతాయి. మరి ఎంతో డబ్బులు తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. ఫోన్పే ఓపెన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. ఎన్నో రకాలుగా సహాయం చేస్తుంటారు. మరి ఒక ఛాయ్ తాగే పైసలు నేను అడుగుతున్నాను, తప్పకుండా హెల్ప్ చేయండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే మరింత సమాచారం కోసం ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. తప్పకుండా నల్ల కలర్గా ఉన్నటువంటి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అతి పెద్ద పథకం, పేదలందరికీ కూడా మంచిగా ఉపయోగపడేటువంటి పథకం ఇది ఇందిరమ్మ ఇండ్లు. మరి ఇందిరమ్మ ఇండ్ల ద్వారా ఇల్లు లేనటువంటి ప్రతి పేదవాడు కూడా ఇల్లు ఉండాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా మన రాష్ట్రంలో మనకు 3 కేటగిరీలుగా లబ్ధిదారులను విభజించి సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలను ఇస్తూ, అలాగే సొంత స్థలం లేని వారికి కూడా ఇల్లు కట్టించి ఇస్తూ, అలాగే ఆల్రెడీ ఇల్లు ఉన్న వారికి కూడా ఇళ్లను మంజూరు చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని చెప్పేసి మనకు ఒక 3 లిస్టులను ప్రభుత్వం విడుదల చేసి ఈ లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 ప్రకారం ఇందిరమ్మ ఇండ్లను అయితే కేటాయిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే లిస్టు 1 కింద ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో సొంత స్థలం కలిగి ఉండి మనకు ఈ యొక్క లిస్టు 1 కింద లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లనైతే మనకు విడుదల చేసింది. మనకు విడతల వారీగా కూడా వారికి 5 లక్షల రూపాయలను జమ చేస్తూ ఉందన్నమాట. ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ L1 కింద ఇళ్లను ప్రారంభించడం జరిగింది. మరి ఇల్లు ప్రారంభించినటువంటి వారందరికీ కూడా తొలి విడత కింద 1,00,000 రూపాయలు ఆల్రెడీ వారి ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగిందనమాట. మరి తప్పకుండా ఇలా చేసి తప్పకుండా ప్రతి లబ్ధిదారుడు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు ఇప్పుడు లిస్టు రెండో విడత మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లు L1 వారికి రెండో విడత జాబితా అనేది కూడా సిద్ధం చేసింది ప్రభుత్వం. అంటే నియోజకవర్గానికి ఒక 3,500 ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇందులో మనకు తొలి విడతలో కొంతమందికి ఇచ్చారు. మరి ఇప్పుడు రెండో విడతలో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు L1 కింద ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇక్కడ కేటాయించడం అయితే జరిగింది. మరి L1 కింద మీరు కనుక సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికన్నా రెడీ అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీకు 5 లక్షల రూపాయలను 1,00,000 రూపాయలు ఒకసారి, 1,25,000 ఒకసారి, 1,75,000 ఒకసారి, ఇక్కడికి మనకు 4 లక్షలు అవుతాయి. తర్వాత చివరిలో ఒక 1,00,000 రూపాయలు ఇచ్చి 5 లక్షల రూపాయలను కూడా ప్రభుత్వం అయితే పూర్తి చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుని లబ్ధి అనేది మీరు పొందాల్సి ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ L1 కింద ఇల్లు కట్టుకుంటున్న వారైతే చాలా జాగ్రత్తగా నిర్మించుకోండి. ఇక రెండో విడత జాబితా కూడా సిద్ధంగా ఉంది, మీ యొక్క పంచాయతీ సెక్రటరీల దగ్గర అందుబాటులో ఉంది. ఒకసారి మీరు కనుక్కోండి. లేకపోతే కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు పథకంలోకి వెళ్ళి, అంటే గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఇందిరమ్మ ఇండ్లు అని టైప్ చేస్తే ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు పైన మోర్ అనే ఆప్షన్ వస్తుంది. ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది, అందులో మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ మోర్ పైన క్లిక్ చేస్తే అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. మీరు కనుక L1కు దరఖాస్తు చేసుకుని ఉన్నా, L2కు దరఖాస్తు చేసుకుని ఉన్నా, L3కి దరఖాస్తు చేసుకుని ఉన్నా కూడా ఆ లిస్ట్లో మీ యొక్క ఫోన్ నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ ఇట్లా మీరు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి. మీకు L1 కింద ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదా, ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి ఆ విధంగా చెక్ చేసుకోండి. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కింద మనకు ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు ఒక ఇల్లు కూడా ఎక్కడా కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అయితే పంపిణీ చేయలేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే GHMC పరిధిలో 2017, 2019లో మధ్యలో అప్లై చేసుకున్న వారికి కూడా ఒక 4,000 ఇండ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి హైదరాబాదు, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో మనకు ముందుగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారం ఇక్కడ కసరత్తులు మొదలుపెట్టి ఇక ఒక 10 లక్షల మందిలో దరఖాస్తు చేసుకుంటే 8,80,000 మంది అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి 8,80,000 మందిలో కూడా తొలి విడతలో ఒక 50,000 ఇండ్లు కేటాయించాలని చెప్పి, అది కూడా GHMC పరిధిలోని 4 జిల్లాల్లో ముందుగా కేటాయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఎవరు అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఇస్తారు. ఎందుకంటే ఎవరికైతే సొంత స్థలము ఇల్లు లేదో, మరి ఎక్కువగా ఇక్కడ ఇప్పుడు 8 లక్షల మందిలో కూడా ఎక్కువ శాతం GHMC పరిధిలోనే ఎక్కువ అప్లికేషన్లు ఉన్నాయి, మిగిలినటువంటి జిల్లాల్లో తక్కువ ఉన్నాయని చెప్పి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మొత్తం 33 జిల్లాలు ఉంటే ఇందులో 8,80,000 మంది అర్హులుగా తేలారు. ఎక్కువగా మనకు ఇండ్లు కేటాయించింది కూడా గత ప్రభుత్వం కేసీఆర్ గారు నిజామాబాదు, సిద్దిపేట GHMC పరిధిలోనే ఎక్కువ ఇండ్లను కూడా మనకు మంజూరు చేశారు ఆయన. మరి ఇక్కడ ఈ విధంగా పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా న్యాయం చేస్తాం, ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందొచ్చు, ఎప్పటికప్పుడు మీరు యొక్క సాయాన్ని అయితే తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. మరి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. ఇప్పటికే ప్రభుత్వం అర్హుల జాబితాలను కూడా విడుదల చేసింది. మరి GHMC పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కూడా వచ్చే నెలలో